హలో అండి, అందరికీ నమస్కారం. I Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అనమాట. సో టైం వచ్చేసి ఎయిట్ ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది. సో ఈ టైంలో మేము హౌస్ క్లీన్ చేసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే పిల్లలకి స్కూల్ లేదండి. అందులో కూడా లౌక్యకి త్రీ డేస్ నుంచి కూడా ఫుల్ ఫీవర్ అనమాట. త్రీ డేస్ ఏంటంటే ఫోర్ డేస్ నుంచి ఫీవర్ ఉంది. తను అస్సలు పడుకోనివ్వట్లేదు అనమాట. నైట్ మొత్తం కూడా తనకి చూసుకుంటూ ఉండాల్సి వస్తుంది. ఇంకా ఈరోజు మేము బెడ్స్ కింద, మిషన్ కింద అంతా, అంటే మనము క్లీన్ చేయడానికి బయట క్లీన్ చేయడానికి డిఫరెంట్ ఉంటుంది కదా. సో మనం క్లీన్ చేసుకుంటే అందులోనూ ఈ మిషన్ వర్క్ వల్ల మొత్తం దారాలే వచ్చేస్తాయండి. ఎంత చెత్త ఉందో చూడండి. అంత చెత్తలో కసువు తక్కువ, ఆ దారాలు, బ్లౌజ్ పీసెస్ ముక్కలు అవి ఎక్కువ ఉన్నాయన్నమాట. సో అదంతా క్లీన్ చేసేసి ఇంకా బయట పడేద్దామని చెప్పి వెళ్ళాను. సో మొత్తం ఈరోజు ఇల్లు ఫ్రెష్గా ఉందన్నమాట. ఎక్కడెక్కడదంతా లాగేసాము, సోఫాస్ కింద అక్కడంతా కూడా రెగ్యులర్గా వాళ్ళు చేయరు కదా. ఇంకా నేను ఆయన ఎప్పుడైనా క్లీన్ చేసుకున్నప్పుడు డీప్గా క్లీన్ చేసుకుంటాము వీక్లీ వన్స్ అయితే. సో ఇంక ఇక్కడ వీడియో షూట్ చేసేది లౌక్యం అనమాట. అందుకనే మొబైల్ అలా షేక్ అవుతూ ఉంది. ఇక్కడ నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. వ్లాగ్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలా ఇన్ఫర్మేషన్ ఉంది వ్లాగ్లో, ఎండింగ్ వరకు చూడండి. వీడియో తీయమంటే ఏమన్నా ఒక రకంగా తీస్తుందేమో చూడండి. సో పిచ్చి పిచ్చిగా తీస్తుంది. బట్ నాకు ఇంకా వ్లాగ్ యాడ్ చేయడానికి కూడా క్లిప్స్ లేవు. సో అందుకని చెప్పేసి లౌక్య షూటింగ్నే పెడుతున్నాను అనమాట. ఏమనుకోవద్దు, దీని తర్వాత నుంచి క్లారిటీ ఉంటుంది.
కిచెన్ అయితే క్లీన్ చేసుకోవాలండి. పాలు ఏదో ఒకటి పడిపోతూ ఉంటాయి. సో ఇంకా అందుకని చెప్పేసి వాటర్ పోసి ఇంకా కడిగేసుకుంటాను అనమాట. ఈ ఫ్లోర్ అంతా కూడా ఒకసారి తుడిచేసుకొని. సో ఇక్కడ ఏమైందంటే పాలు పెడతాను కదా, ఎందుకు ఒకేసారి క్లీన్ చేసి పెట్టుకునేదాన్ని, బట్ ఈ పాలు అనుకోకుండా పొంగిపోతాయండి. సో మళ్ళీ రచ్చ అవుతుంది. క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ రిపీటెడ్గా క్లీన్ చేయాలి అంటే అంత ఓపిక లేదు. అందుకని ఒకేసారి పాలు మరగబెట్టేసి దాని తర్వాత అయితే మొత్తం క్లీన్ చేసేసుకుంటాను.
సో కరెక్ట్గా ఇంకా ఫోర్ డేస్ తర్వాత ఫిఫ్త్ డే ఇంకా తనకి కొంచెం ఈరోజు బెటర్ అనమాట అని అనుకున్నాము. సో ఇంకా ఈరోజు చూడండి, ఇంకా నేను మీకు మాట్లాడుతున్నాను అనమాట. నార్మల్గా వ్లాగ్ అది ఏం చూడలే, షూట్ చేయలేదు త్రీ ఫోర్ డేస్ నుంచి, పిల్లలకి బాగాలేదు కదా అని చెప్పేసి. ఇంకా ఇంట్లో పనులు, పిల్లలకి బాగలేకపోతే తెలిసిందే కదండి ఎలా ఉంటుందో సిచ్యువేషను. సో వాళ్ళ వాళ్ళొక్కరిని చూసుకునేసరికి తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది. బాగలేనప్పుడు వాళ్ళకి తినిపించుకోవడం, అది కూడా తినిపిస్తుంటే వామిటింగ్స్ అయిపోతూ ఉన్నాయన్నమాట. అట్లీస్ట్ మెడిసిన్ వేసిన, అంటే సిరప్ వేసినా కానీ వామిటింగ్ చేసేస్తుంది. అండ్ అలాగే వాటర్ తాగించినా కానీ వామిటింగ్ చేసేస్తుంది అనమాట. ప్రజెంట్ వీడియో షూట్ చేసినప్పుడైతే ఓకే బెటర్గానే ఉండింది. దాని తర్వాత నుంచి తనకి కొంచెం ఎఫెక్ట్ అయిందనమాట. అంటే వీడియో తీసినప్పటికీ ఫీవర్ ఏం లేదు, తగ్గిపోయింది అని చెప్పేసి ఆ రోజు కొంచెం యాక్టివ్గా అనిపించింది మాకు కూడా. బట్ తర్వాత కొంచెం ప్రాబ్లం అయిందనమాట. తర్వాత వచ్చే వ్లాగ్స్లో అయితే నేను కంప్లీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏం జరిగింది ఏంటి అనేది. ప్రజెంట్ మీరు చూస్తున్నారు కదా చాలా యాక్టివ్ ఉంది. వీడియోస్ అయితే ఏం షూట్ చేయలేదు, బట్ వ్లాగ్స్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దగ్గర దగ్గర
ట్వంటీ డేస్ అవుతుందండి ఇంట్లో పరిస్థితులు బాగుండి.
అండ్ ఇప్పుడైతే నేను మీ అందరికీ కూడా ఒక యూస్ఫుల్ ప్రోడక్ట్ అయితే షేర్ చేయబోతున్నానండి. సో ప్రజెంట్ నాకైతే ఈ ప్రోడక్ట్ చాలా చాలా అవసరం. నాకే కాదు, ఎవరైతే వర్కింగ్ ఉమెన్స్ ఉంటారో కొంతమందికి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో చాలా వరకు హెల్త్ అనేది సహకరించట్లేదు. అలాగని చెప్పేసి ఇల్లుని మెయింటైన్ చేయకుండా ఉంటే అది కూడా మనకి చాలా స్ట్రెస్ లాగా అనిపిస్తుంది. అట్లీస్ట్ మనకి ఇల్లు నీట్గా లేకపోతే ఆ ఫ్రస్ట్రేషన్ ఎలా ఉంటుంది అంటే వేరే మనకి హెల్త్ బాగోలేకపోయినా కానీ దానికంటే కూడా హౌస్ నీట్గా లేదు, హౌస్ని చిమ్మలేదు, హౌస్ మోప్ చేయలేదు, ఇదే ఎక్కువ థింకింగ్ ఉంటుందన్నమాట మన ఆడవాళ్ళకి. సో అలాంటివన్నీ లేకుండా నా పనులు ప్రశాంతంగా మిగిలిన వర్క్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కంప్లీట్గా నీట్గా చేసుకోవాలి.
నేను
అండ్ నేను ఒక వర్కింగ్ ఉమెన్ అంటే నేను ఇంట్లో పనులతో పాటు బయట పని కూడా ఒక జాబ్ లాగా చేసుకుంటుంటాను కాబట్టి సో వాటన్నింటిని మేనేజ్ చేసుకోవడం నాకు కష్టం అనిపించింది. సో కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా కానీ నా ఫ్యూచర్కి అంటే అంటే ఫ్యూచర్లో నేను ఏదైనా వర్క్ చేయడానికైనా అండ్ ప్రజెంట్ ఉన్న వర్క్స్ని కూడా కంప్లీట్గా ఫినిష్ చేసుకోవాలి అంటే నాకు ఇది బాగా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేనైతే రోబోట్ వాక్యూమ్ క్లీనర్ అయితే తెప్పించుకున్నానండి. ఇది వచ్చేసి అగారో బ్రాండ్కి సంబంధించి. అట్ ప్రజెంట్ నేనైతే అగారో ప్రోడక్ట్స్ అన్నీ కూడా యూజ్ చేస్తున్నాను కదా చాలా వరకు, అండ్ చాలామంది కూడా యూజ్ చేస్తున్నారు, చాలా మంచి రివ్యూస్ ఉన్నాయి. అండ్ నేను ఇంకా తీసుకోవాలి అనుకున్నప్పుడు నాకు అగారోనే కనిపించింది అనమాట. మనకి బడ్జెట్ కూడా తక్కువలోనే ఉంటుంది అండ్ ప్రోడక్ట్ క్వాలిటీ అనేది చాలా చాలా బాగుంటుంది. సో అందుకని నేనైతే అగారోనే రోబోట్ సెలెక్ట్ చేసుకున్నాను. సో దీని గురించి అయితే నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జెన్యూన్ రివ్యూ అయితే ఇస్తానండి. సో ఇక్కడ మీరు చూసారు కదా, ఆ ప్యాకేజింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది. దీని వచ్చేసి నేను అమెజాన్లోనే తీసుకున్నాను. సో మీరు కూడా తీసుకోవాలి, ఎవరైనా వర్కింగ్ ఉమెన్స్ ఉండి మీరు మెయింటైన్ చేయడం కష్టం అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా కూడా ట్రై చేయండి. చాలా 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 బాగుంది. నాకు కూడా ఇది కొంచెం వాటర్తో ఏం క్లీన్ చేస్తుంది, ఆ మిషన్ ఎప్పటికి క్లీన్ చేస్తుంది అనుకున్నాం, కానీ చాలా హెల్ప్ఫుల్ అండి. ఎవరైతే వర్క్స్ చేసుకోలేకుండా ఇబ్బంది పడుతున్నారో, కొంతమందికి హెల్త్ సహకరించదు, కొంతమంది జాబ్ పర్పస్ నీట్గా మెయింటైన్ చేసుకోలేరు, అలాంటి వాళ్ళందరికీ హెల్పర్స్తో వీళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అవి పడే వాళ్ళకే తెలుస్తూ ఉంటాయి కాబట్టి సో మీకు ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అవుతుంది. సో మీ బడ్జెట్ చూసుకొని ఖచ్చితంగా మీరు తీసుకోవచ్చు, హెల్ప్ అవుతుంది. ఇక్కడ మీరు చూసారు కదండి, ప్యాకేజింగ్ కూడా త్రీ లేయర్స్తో వచ్చిందనమాట. నేను జస్ట్ అగారో ఆ ప్రోడక్ట్ ఒకటే చూపించాను, వన్ ఇయర్ వారంటీతో వస్తుంది. ఇది వచ్చేసి నేమ్ కూడా ఆల్ఫా.
దీని మోడల్
అండ్ ఇది చూస్తున్నట్లయితే మీరు బ్రషెస్ కూడా ఎక్స్ట్రాగా టూ ఇచ్చారనమాట. టోటల్గా ఫోర్ ఇచ్చారు, ఒకటి మనం యూజ్ చేయొచ్చు అండ్ చాలా రోజులు వస్తాయండి. కాకపోతే ఆప్షన్స్లో మనకి ఇంకొకటి కూడా ఇచ్చారు. అన్బాక్సింగ్ కానీ ఇదంతా కూడా చాలా ఈజీ ఉంటుందండి. మనకి ఇది స్మార్ట్ వైఫై కనెక్షన్తో ఉంటుంది అనమాట అండ్ వాయిస్ కంట్రోల్ ఉంటుంది. చాలా చాలా యూస్ఫుల్ అండి ప్రజెంట్ జనరేషన్కి, మనకుంటే హెల్త్ ప్రాబ్లమ్స్కి బిజీ రోబోట్ అయితే చాలా చాలా యూజ్ అవుతుంది.
షెడ్యూల్స్.
అండ్ మీకు కూడా లైవ్లోనే చూపిస్తాను రిజల్ట్ ఎలా ఉంది అని చెప్పేసి. సో ఇవన్నీ కూడా మనం జస్ట్ ఈజీగా సెట్ చేసేసుకోవడమే అనమాట. బ్రషెస్ అయితే టూ ఇచ్చారు.
అండ్ ఇంకొకటి వచ్చేసి కింద పెట్టాము కదండి, అది కూడా నీట్గా. అండ్ మనకి వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారండి.
సో
ఇందులో వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ అయితే వాటర్ మనం ఫిల్ చేసుకోవచ్చు, చూసారు కదా. సో ఇలా అండ్ దాంట్లో కూడా మనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు అనమాట, ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి. వాటర్ కూడా చాలా పడుతుందండి. సో ఫస్ట్ మనకి స్వీపింగ్ చేసేస్తుంది, దాని తర్వాత మోప్ చేస్తుంది అనమాట. సో తడి వాటర్ అది వేసేసి, సో దానివల్ల మనకి ఎక్కువగా ఏమి వాటర్ కూడా అవసరం.
ఆల్రెడీ మనం క్లీనింగ్ అనేది చేసేసి ఉంటాం కాబట్టి సో దాని తర్వాత మనకి ఈ వాటర్తో ఈజీగా అయితే క్లీన్ చేసేస్తుందండి. సో నెక్స్ట్ అయితే ఈ విధంగా మనకి క్లాత్స్ కూడా టూ ఇస్తారనమాట. ఒకటి ఇవి ఈజీగా మనం వాష్ చేసేసుకోవచ్చు, మైక్రో మైక్రోఫైబర్ క్లాత్ ఉంటుంది కదా, సో అలా సాఫ్ట్గా ఉన్నాయి. సో ఒకటి యూజ్ చేసి మనకి ఆల్టర్నేట్గా ఇంకొకటి కూడా ఇచ్చారనమాట. సో చాలా చాలా బాగుందండి. సో బ్రాండ్ కూడా చాలా మంచి బ్రాండ్. సో ట్రై చేయండి, మీకు నచ్చినట్లయితే లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అమెజాన్లోనే ఉంది, మీరు అగారో అని సెర్చ్ చేసినా కానీ వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా అన్ని ఫిక్స్ చేసుకోవడమే అండి. ఫిక్స్ చేసుకోవాల్సినవి కూడా ఎక్స్ట్రా ఏమి ఉండవు, జస్ట్ ఆ బ్రషెస్ ఫిక్స్ చేసుకోవాలి అండ్ ఆ క్లాత్ వాటర్ ఫిల్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇది వచ్చేసి మనం మొబైల్తో యూజ్ చేసుకోవచ్చు అనమాట, అంటే ఆపరేట్ చేసుకోవచ్చు, మాన్యువల్గా చేసుకోవచ్చు, ఆటోమేటిక్గా చేసుకోవచ్చు, టైమర్ కూడా సెట్ చేసేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి ఛార్జింగ్ పాయింట్ అనమాట. దీన్ని ఎక్కడైతే ఫిక్స్ చేస్తామో సో మనకి వర్క్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా అది ఆ ప్లేస్కి వెళ్ళిపోయి స్టాప్ అయిపోతుంది అనమాట. మనం లేకపోయినా కానీ ఒక టైం అంటే మనము ఒక సిక్స్కి లేస్తాము లేదా సెవెన్కి లేస్తాము అనుకుంటే ఒక వన్ అవర్ ముందు కానీ ఒక టూ అవర్స్ ముందు కానీ మనం ఒక టైమర్ సెట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం లేచేలోపు అది నీట్గా క్లీనింగ్, మనం క్లీనింగ్ పెడితే క్లీనింగ్, లేదంటే మొత్తం మోపింగ్ అంతా చేయాలి అన్నా కానీ సో మనం సెట్ చేసేసి ముందు రోజే పడుకున్న సో ఆ దాని టైంకి అదైతే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఎలాగో దాని పాయింట్లో అది ఉంటుంది కాబట్టి సో వెంటనే అది వర్క్ అంతా చేసేసుకొని దానికి మనం చేయాల్సింది ఏంటంటే అడ్డం అయితే ఏది ఉంచకూడదండి. సో అప్పుడు అది నీట్గా చేసేసుకుంటుంది అనమాట తన పని తాను. అంటే చైర్స్ కిందకి వెళ్ళిపోతుంది, అంతా వెళ్ళిపోతుంది, కానీ మరి దగ్గర దగ్గరగా లేకుండా చూసుకుంటే చాలు. ఇప్పుడు మీరు చూడొచ్చు మన హౌస్ ఎలా ఉంది, ఎలా క్లీన్ చేస్తుంది అని చెప్పేసి. ఫస్ట్ అయితే నేను ఇల్లు ఆల్రెడీ మార్నింగ్ చిమ్మేశాను కదండి.
నేను కొంచెం సేపు ఆగే స్టార్ట్ చేశాను, ఎక్కువ టైం కూడా లేదు. ఇల్లు అయితే నీట్గానే ఉంది కదా, జస్ట్ మనం మోప్ చేసేసుకుందాం అంటే తడిగుడ్డ వేసేద్దాం అనుకున్నా. లౌకి ఎప్పుడే కొంచెం ఫుడ్ తిని అక్కడ పోసేసింది, సో దాన్ని కూడా తీసుకెళ్ళిపోతా ఉందండి. ఎంత నీట్గా క్లీన్ చేస్తుంది అంటే ఈవెన్ మీరు చూడండి, మనకి మెయిన్ హౌసెస్లో ఇలా బెడ్స్ కింద క్లీన్ చేయడం అనేది, సోఫాస్ కింద క్లీన్ చేయడము, కబోర్డ్స్ కింద అలా చేయడం అనేది చాలా డిఫికల్ట్గా ఉంటుంది. మనం చేయలేము కూడా అంత నీట్గా. చీపురు ఎంతవరకు అయితే వెళ్తుందో అంతవరకే మనం చేయగలము. బట్ ఈ రోబోట్ చూడండి ఎంత లోపలికైనా వెళ్తుంది, ఎంత నీట్గా చేస్తుంది అనేది. చిన్న డస్ట్ పార్టికల్స్ కూడా ఉండవండి. సో మనం చేసేదానికంటే కూడా చాలా ఎక్కువ చేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ చూసారు కదా, మ్యాపింగ్ అనేది తీసుకుంటుంది ఫస్ట్ మనం స్టార్ట్ చేయగానే. సో మన హౌస్ మొత్తం కూడా మ్యాప్ చేసుకుంటే కొంచెం టైం ప్రాసెస్ అండి మ్యాప్ చేసే రోజు. దాని తర్వాత దాని పని అది చూసేసుకుంటూ ఉంటుంది అనమాట. ఎంత కొంచెం అది ఎంతవరకు వీలవుతుందో అంతవరకు అయితే లోపలికి వెళ్ళిపోగలదు ఈజీగా. ఈ టీపాయ్ కింద కానీ ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుంటుంది. సోఫా కింద అయితే కొంచెం మనకి హాఫ్ వరకు వెళ్ళింది, హాఫ్ అయితే వదిలేసింది. అండ్ పూజ రూమ్ కానీ ఇదంతా కూడా తుడిచేస్తుందండి నీట్గా. అండ్ మీరు ఇక్కడ చూసారు కదా, మంచం కింద కూడా నీట్గా మోప్ చేసేస్తూ ఉందన్నమాట. అంత మంచిగా వర్క్ అవుతుంది. నాకైతే చాలా చాలా యూస్ఫుల్ అనిపించింది, చాలా బెటర్ అనిపించింది. ఒకేసారి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మనము చాలా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట, రెగ్యులర్గా టెన్షన్ అది లేకుండా. సో దాని పని అది చేసుకుంటూ ఉంటుంది, మన వర్క్స్ మనము నీట్గా అయితే ఫినిష్ చేసుకోవచ్చు. చూసారు కదా, నేను ఈ విధంగా మ్యాప్ అయితే చేసేసాను. కిచెన్ అండ్ బెడ్రూమ్స్, హాల్ ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. మనం నేమ్స్ పెట్టేసుకుంటే నెక్స్ట్ డే మనకి ఈజీ అవుతుంది అనమాట, ఎక్కడ వర్క్ చేయించాలి. ఒకవేళ బెడ్రూమ్స్లో పిల్లలు ఉన్నారు, సో అక్కడ వద్దనుకుంటే మనం క్యాన్సిల్ చేసుకొని మిగిలిన ఏరియాస్ అట్లా క్లీన్ చేసుకోవడం అలా చేసుకోవచ్చు అనమాట. సో చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి, చాలా యూస్ఫుల్ అవుతుందండి.
చెప్పాను కదా ఆల్రెడీ మీకు స్టార్టింగ్లోనే, మనకంటే కూడా చాలా చాలా బెటర్గా అయితే క్లీన్ చేస్తుంది అనమాట. మీరు ఇక్కడ చూడండి, మనం ఎంత చిన్న డస్ట్ పార్టికల్స్ని అయితే క్లీన్ చేయలేం కదా అండి. అది కూడా మనం క్లీన్ చేసేటప్పుడు ఆ చీపురు వల్ల టీవీ మీద కొంచెం అండ్ మన ఇంట్లో ఏదైతే వస్తువులు ఉంటే వాటి మీద అటు ఇటు వెళ్ళి పడిపోతూ ఉంటుంది, మనం అది చూసుకోము. బట్ ఇది క్లీన్ చేసేటప్పుడు ఏంటంటే సైడ్కి వెళ్ళడం కానీ ఎటు పడితే అటు అయితే వెళ్ళదండి. ఇంకా సైడ్స్ ఉన్నదైతే లాక్కొస్తుంది తప్ప. సో సైడ్ అంటే పైకి చల్లడము ఇదంతా మనం చీపురుతో చేసినట్లయితే కాదు, చాలా నీట్గా చేస్తుంది.
అండ్ నేను కొన్ని విన్నాను, ఇది రన్ అవుతున్నంతసేపు నాయిస్ ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పేసి అంటారు. నాయిస్ ఏం ఉండదండి, జస్ట్ మన ఇంట్లో ఒక ఫ్యాన్ వేసుకుంటే ఎంత నాయిస్ ఉంటుందో అంతకు మించి అయితే ఏం ఉండదు. సో మనకి ప్రాబ్లం అయితే ఏమీ లేదు, ఇందులో మైనస్ అయితే నాకు ఏమీ కనిపించట్లేదు. సో మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది, తప్పకుండా తీసుకోండి. అండ్ రిజల్ట్ కూడా మీరు చూడొచ్చు ఎంత నీట్గా మాప్ చేస్తుంది అని చెప్పేసి. ఏమీ ఉండదండి, జస్ట్ కొంచెం లేట్ ప్రాసెస్సే. కాకపోతే బిజీగా ఉన్న వాళ్ళకి ఆ టైం కూడా వేరే వర్క్స్కి మనం యూజ్ చేసుకోవచ్చు కదా. సో అలాంటప్పుడు ఖచ్చితంగా కూడా మనకి యూజ్ అవుతుంది అనమాట. చూసారు కదా, మన హౌస్ నేను క్లీన్ చేసినా కానీ ఇంత మంచిగా అస్సలు క్లీన్ చేయలేనండి. సో చాలా చాలా నీట్గా ఫ్రెష్గా అయిపోయింది అనమాట. ఉగాదికి ముందే మా ఇల్లు మొత్తం కూడా నీట్గా క్లీన్ అయిపోయింది.
సో ఇదండి అగరో బ్రాండ్ నుంచి రోబోట్ వాక్యూమ్ క్లీనర్ యొక్క రివ్యూ అయితే జెన్యున్గా ఇచ్చాను. చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఎవరైతే వర్కింగ్ ఉమెన్స్ ఉంటారో, బడ్జెట్ పెట్టుకోగలము అనుకుంటారో వాళ్ళకైతే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మనీ పెట్టుకోలేని వాళ్ళు అంత ఎక్కువ అనుకోవచ్చు, కాకపోతే వర్కింగ్ ఉమెన్స్కి చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో ఇది మాత్రం క్లియర్ అనమాట. బడ్జెట్ని అది చూసుకొని ప్లాన్ చేసుకోండి. చాలా వరకు కూడా మనం ఫ్రీ అవ్వచ్చు, ఫ్రీగా వర్క్ చేసుకోవచ్చు.
ఆల్రెడీ నేనైతే క్లీనింగ్ చేసేసాను కదండి. సో కొంచెం టైం ఎక్కువ పట్టిందనమాట, ఆ వీడియో మొత్తం కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి. సో చాలా బాగుంది. లింక్స్ అయ్యి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను కాబట్టి హ్యాపీగా మీరు కూడా పర్చేస్ చేసుకోవచ్చు. బ్రాండ్ అగరో కూడా నాకు చాలా ఫేవరెట్ బ్రాండ్ అండి. సో అందులో నేను రైస్ కుక్కర్ కానీ ఓవెన్ కానీ ఇవన్నీ యూజ్ చేస్తున్నాను కదా. సో మనకి చాలా మంచిగా వర్క్ అవుతాయి అన్నమాట. సో దాన్ని బట్టి మనం హ్యాపీగా అయితే
తీసుకోవచ్చు బ్రాండ్లో.
సో ఇల్లు అయితే చాలా ప్రశాంతంగా అయిపోయింది కాబట్టి ఇంకా ఇల్లు టెన్షన్ అయితే లేదండి, చాలా నీట్గా ఉంది. మన ఫ్లోర్లో వాటర్ పోసి కడుక్కుంటే ఎంత నీట్గా వస్తుందో అంత నీట్గా ఉందన్నమాట. సో ఆ టెన్షన్ అయితే పోయింది. ఇంకా మిగిలిన టెన్షన్ అయితే అంట్లు క్లీన్ చేసుకోవడం అనమాట. ఇది ఇంకొక పెద్ద తలనొప్పి అండి. సో దీనికి కూడా మనకి డిష్ వాషర్ ఉండే, కాకపోతే అది నాకు సరిగ్గా వర్క్ అవ్వలేదు. అండ్ చాలాసార్లు చెప్పాను డిష్ వాషర్ ఏమైంది, మీరు ఎందుకు క్లీన్ చేస్తున్నారు అన్నారు. చాలాసార్లు నేను వ్లాగ్స్లో చెప్పాను ఇట్లా ప్రాబ్లం అయింది డిష్ వాషర్, సో అది నాకు సరిగ్గా వర్క్ అవ్వలేదు. సో నేనేమంటే జస్ట్ ఎక్స్చేంజ్ పెట్టుకున్నాను అనమాట, ఆ ప్రోడక్టే బాగాలేదా అని చెప్పేసి. కాకపోతే వాళ్ళు ఏమైందో ఏమో తెలియదు, మనకి రిటర్న్ అయితే తీసుకెళ్ళిపోయారు. ఇంకా నాకెందుకు ఆ బ్రాండ్లో కొంచెం మైనస్ ఎక్కువ ఉందని చెప్పేసి విన్నాను యూజ్ చేసే వాళ్ళ దగ్గర, ఇంకా అందుకని చెప్పి నేను తీసుకోలేదు. అదర్ బ్రాండ్స్లో అయితే మనకి మంచిగానే ఉన్నాయి అని చెప్పేసి అంటున్నారు. చూసుకొని అది కూడా ట్రై చేద్దాం అనిపిస్తుంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో వాళ్ళని వీళ్ళని నమ్ముకుని అయితే మనం చేయలేమండి నిజంగా. మన వర్క్స్ అన్నీ కూడా పెండింగ్ పడిపోతాయి, సడన్గా స్టాప్ అయిపోవడము, సో ఇలా జరుగుతూ ఉంటుంది. మన టైం అనేది మేనేజ్ చేయలేనప్పుడు ఖచ్చితంగా కూడా ఈ ఎలక్ట్రానిక్ ప్రోడక్ట్స్ మీద డి డిపెండ్ అవ్వడమే చాలా బెటర్ అనిపిస్తుంది.
ఇంకా దగ్గర దగ్గర టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి అండి ఇంట్లో సురేష్ గారికి ఫస్ట్ హెల్త్ బాగాలేకుండా వచ్చింది. అండ్ దాని తర్వాత లౌక్యాకి అట్లాగా దగ్గర దగ్గర ఫిఫ్టీన్ డేస్ అయిపోయిందనమాట. ఇంట్లో ఏమీ తినక నాన్ వెజ్ కానీ ఏం కుక్ చేయలేదు. సరే అని చెప్పేసి ఫిష్ అయితే తెప్పించుకున్నాను అనమాట. ఇప్పుడు చికెన్ కంటే కూడా ఫిష్ బెటర్ అనిపిస్తుంది నాకు, అందుకని చెప్పి ఫిష్ జస్ట్ కొన్ని తెప్పించుకున్నా. సో ఒక నాలుగు ముక్కలు ఐదో వచ్చే ఐదారు వచ్చినట్లు ఉన్నాయిలేండి. దాంతో అయితే మంచిగా ఇట్లాగా కొంచెం కోల్డ్ అది కూడా నాకు కూడా ఉండే, సో కొంచెం పుల్ల పుల్లగా అలా తింటే బాగుంటుంది కదా అని చెప్పేసి తెప్పించుకున్నాను అనమాట. సో ఇది కూడా కొంచెం ఈ హడావిడిలో ఈ ఈ మధ్య అంతా కూడా నిద్ర అది సరిగ్గా లేకపోవడం ఇదంతా చేయడం వల్ల కొంచెం కర్రీ కూడా అంత మంచిగా ఏం కుదరలేదు. బట్ ఓకే, ఈ మధ్య అంతా ఏదో అది ఇది తినడం వల్ల పెరగన్నం అలాగా బెటర్గానే అనిపించింది. సో లౌక్యకి మాత్రం ఫిష్ అది ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి లౌక్యకి అయితే జస్ట్ నార్మల్గా పెట్టేసాను అనమాట. పెరుగన్నము కొంచెం ఊరగాయ, తను అలాంటివి ఇష్టపడుతుందిలేండి నాన్ వెజ్ కంటే కూడా. సో ఇంకా అదనమాట. తను తినేది ఏంటంటే బయట ఏదైనా లాలీపాప్స్ అలాంటి కేఎఫ్సి అవి ఎప్పుడైనా, అది కూడా రేర్గా, నార్మల్గా అస్సలు తినరు పిల్లలు ఇద్దరు కూడా నాన్ వెజ్. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం అలవాటు చేస్తూ ఉన్నామన్నమాట. సో ఇంకా బయటకు వచ్చామండి, ఈవినింగ్ అయిపోయింది. ఇంకా బయటకు వచ్చి ఇంకా చెట్లు చాలా రోజుల నుంచి ఆకులన్నీ రాలిపోయి ఉన్నాయి, క్లీన్ చేద్దాం చేద్దాం అనుకుంటూ ఉన్నా. సో ఇంకా కుదరలేదు. సరే అని చెప్పేసి ఈరోజైతే క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను.
ఇంక ఈ ఆకులన్నీ తీసేసి కొంచెం మట్టి అది వేసి కొంచెం వర్షాలు పడతాయి కదండి, కొన్ని రోజ్ ప్లాంట్స్ అయితే వేద్దాం అనుకుంటున్నా. సో ఇక్కడికి ఏంటంటే కొంచెం మేకలు బర్రెలు అలాంటివి వస్తూ ఉంటాయండి. దానివల్ల మనం ఇంకే చెట్లు వేసినా కానీ ఉంచట్లేదు. సో ఇంకా రోజ్ ప్లాంట్స్ అంటే వాటికి ముళ్ళులు ఉంటాయి, అది కూడా నాటు రోజులు అయితే చాలా బాగా గ్రో అవుతున్నాయి. ఏ ఫ్లవర్స్ అయినా కానీ బాగానే వస్తున్నాయిలేండి. ఇంకా అవి ఇక్కడంతా కూడా సైడ్ ఉంది, ఒక నాలుగైదు మొక్కలు అయితే వేసుకోవచ్చు ఈజీగా. సో ఈసారి కొంచెం వర్షాలు పడితే అవన్నీ కూడా తెచ్చి వేసేస్తాను. చెట్లు ఉంటేనే కొంచెం ఇంకా బెటర్గా ఉంటుంది అనమాట. ఇక్కడున్న నందివర్ధనం చెట్టు ఉండింది కదండి, దాన్ని అయితే కొంచెం కొట్టేశాను అనమాట. కొంచెం అది ఎక్కువ ప్లేస్ అంతా ఉండిపోవడం అండ్ దానికి మెయిన్గా పురుగులు, పెద్ద పెద్ద పురుగులు పడతాయి, ఆ పురుగులు ఉండే ఇంక అందుకని చెప్పేసి కట్ చేసేసాను. సో దానివల్ల ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. ఆ చెట్టు లేకపోతే నాలుగైదు మొక్కలు వేసుకోవచ్చండి. ఆ చెట్టు ఒక్కటి ఉంటే మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. తీసేద్దామా అనుకుంటూ ఉన్నాను, కాకపోతే హౌస్ కొన్నప్పటి నుంచి అలానే ఉంది. సర్లే అని చెప్పేసి అయితే అలానే ఉంచేసా. ఇంక ఇక్కడ అంతా కొమ్మలు కొట్టేశాను కదా, సో అవన్నీ ఎండిపోయిన తర్వాత ఎల్లుండి అలాగా ఒక్కసారి నిప్పు పెట్టేసామనుకోండి నీట్గా ఉంటుంది అనమాట. సో ఇక్కడంతా కూడా నేను చిమ్ముకొచ్చానండి అదంతా చెత్త, సో అక్కడ లేదు. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వ్లాగ్ అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను friends. Thank you, thank you so much. And robot vacuum cleaner మీకు ఎలా అనిపించింది? సో నా జెన్యూన్ రివ్యూ అయితే నేను మీకు ఇచ్చాను. సో మీ ఇష్టం అనమాట. అంటే అంత మనీ పెట్టి మేము కొనుక్కోగలమా ఇలా అంటారేమో. సో బడ్జెట్ ఉన్న వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది. సో నా సిచ్యువేషన్స్ నాకు అర్థమయ్యాయి కాబట్టి నేను తీసుకోగలిగాను మేనేజ్ చేసుకొని. సో ఇంకా మీ సిచ్యువేషన్స్ని బట్టి మీరైతే డెసిషన్ తీసుకోవచ్చు, బలవంతం అయితే ఏం లేదు, జస్ట్ రివ్యూ అంతే. ఓకేనా? Thank you.